Welcome to Ganga news. వార్తలు చదువుతున్నది బంగిలింగరాజు.
DJR ట్రస్ట్ చైర్మన్ దామచర్ల అనుషలక్ష్మి సారథ్యంలో అంతర్జాతీయ క్యాన్సర్ దినోత్సవాన్ని పురస్కరించుకుని పైడిపల్ల గోపాలస్వామి కళ్యాణ మండపంలో ఉచిత మెడికల్ క్యాంపును నిర్వహించారు. ఈ ఉచిత మెడికల్ క్యాంపును ఒంగోలు ఎమ్మెల్యే దామచర్ల సతీమణి నాగ సత్యలత ప్రారంభించారు. ఈ మెడికల్ క్యాంపులో హెచ్సిజి ఎంఎన్ఆర్ క్యాన్సర్ హాస్పిటల్ వైద్యులు భారీగా పాల్గొని క్యాన్సర్ స్క్రీనింగ్ టెస్టులు నిర్వహించారు. ఉచితంగా మందులు పంపిణీ చేశారు. అలాగే చైతన్య కార్డియాలజిస్ట్ హాస్పిటల్ వైద్యులు బీపీ, షుగర్, ఈసీజీ పరీక్షలు నిర్వహించి ఉచితంగా మందులు పంపిణీ చేశారు. అనంతరం స్మార్ట్ విజన్ హాస్పిటల్ వైద్యులు భారీగా పాల్గొని ప్రజలకు కంటి వైద్య పరీక్షలు నిర్వహించి మరియు కంటి అద్దాలను పంపిణీ చేశారు. అలాగే శుక్లాలను తొలగించే పరీక్షలు నిర్వహించారు. ఈ మెడికల్ క్యాంపులో senior radiation oncologist RV Raghunandan, senior surgicalist doctor N Ramanareddy, surgical oncologist doctor A Deepti తదితరులు పాల్గొని డీజేఆర్ ట్రస్ట్ వారు నిర్వహించిన ఉచిత మెడికల్ క్యాంపును విజయవంతం చేశారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ మాట్లాడుతూ నగరంలోని ప్రముఖ హాస్పిటల్ వైద్యులు ఉచిత మెడికల్ క్యాంపులు నిర్వహించి నగర ప్రజలకు ఉచితంగా మందులు పంపిణీ చేయాలని, ఈ మెడికల్ క్యాంపులు ఆదర్శంగా తీసుకుని ప్రతి హాస్పిటల్ వారు ఉచితంగా మెడికల్ క్యాంపులు నిర్వహించి ప్రజలకు మెరుగైన సేవలు అందించాలని డాక్టర్లకు పిలుపునిచ్చారు. Focus to Ganga news, Patipalla Gopalaswamy కళ్యాణ మండపం.
చంద్రుడా ఇంద్రుడై రాధిరా, ఏనాడు నీ పరిపాలన మాకు వరం, నీ వల్లే ఈ రాష్ట్రపు సంక్షేమం సత్యం నిత్యం సఫలం. జనగణ మంగళదాయకుడా, ఘనమగు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వామికుడా, నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా. ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది, ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది. పెద్ద కొడుకు నీవై తోడున్నావు చాలు, జరుగుతుంది మాకు మేలు మేలు. ఇంటి పెద్ద నీవై నిలిచి ఉంటే చాలు, విరిసిపోవ రాష్ట్రమంతటా శాంతి క్రాంతి సంతోషాలు. నాయకుడా నాయకుడా మళ్ళీ.
నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి. ప్రతి ఊరు నీ పరిపాలన కోరింది, ఓ ప్రతి వాడ నీకే మద్దతు పలికింది.
విధిలేక ఏ విధిలేక విడిగా కదిలిన రాష్ట్రాన్ని శూన్యం నుంచి సౌభాగ్యానికి నువ్వే మార్చావు.
మా ఆత్మ గౌరవ గీతికవై, మా జాతి పౌరుష దీపికవై, నవ్యాంధ్ర జనతా సారథివై నడిచావు నడిపావు.
మా బంగారు భవితనువై, మా రానున్న చరితనువై, మా ప్రియతమ నేతనువై నిలిచావు గెలిచావు.
సగమునాగిన ఉన్నతి కోసం, ఆంధ్రుల కల అమరావతి కోసం, పోలవరం సాకారము చేయగా,
రక్తం పొంగిపోతా ఉంది, ఆవేదన ఉండదండి.
సాధించగా రేపటి దారికి దీపము నీవై రాష్ట్రము నేలగరావా రావా. నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా. నమో నమో నా తెలుగుదేశమా, నమో నమో నా తెలుగుదేశమా, నందమూరి గుండె నుండి పొంగిన ఆవేశమా, స్వర్ణాంధ్రను నిర్మించగ సాగే ప్రస్థానమా. వందనం వందనం శిరసాభివందనం, వందనం వందనం హృదయాభివందనం, నమో నమో నా తెలుగుదేశమా.
కొడిగట్టిన తెలుగువాని పౌరుషాగ్ని రగిలించగా, పొడగొట్టిన తెలుగు పేరి ప్రపంచాన వినిపించగా, ఢిల్లీ చేతిలో కీలు బొమ్మలకు సవాలుగా, కుళ్ళు రాజకీయ పదవి కుట్రలకు జవాబుగా, పేదవాడిని మించిన భగవంతుడు లేడని సమాజమే దేవాలయమని సాగే ఆరాధన. నమో నమో నా తెలుగుదేశమా, నమో నమో నా తెలుగుదేశమా. స్వచ్ఛమైన గాలి నీరు ఊరూరికి కానుకగా, మచ్చలేని సమాజాన్ని రేపటి పౌరులకివ్వగా, సోమరితనమే జాతికి రాచపుండు వంటిదని, శ్రమలోనే ఎన్నెన్నో సిరి సంపదలున్నవని, పని సంస్కృతి మన అందరి సహజ గుణం కావాలని కొత్త చరితకు మమ్ముల సృష్టికర్తలను చేసిన నమో నమో నా తెలుగుదేశమా, నమో నమో నా తెలుగుదేశమా. శ్రమలోని రెండు అక్షరాలు అతని చేతులు, దూరాలను కాదు జాతి భవితను చూసే చూపులు, పట్టుదలకు ప్రతిబింబంగా వెలసిన మూర్తి అతడు, తెలుగు తల్లి కలలు నిజం చేసిన నాయక చంద్రుడు. చంద్రబాబు అడుగుజాడలో సాగే పయనంలో మలుపు మలుపులో గెలుపు మన కోసం వస్తుంటే, నమో నమో నా తెలుగుదేశమా, నమో నమో నా తెలుగుదేశమా. నందమూరి గుండె నుండి పొంగిన ఆవేశమా స్వర్ణ. నమో నమో నా తెలుగుదేశమా, నమో నమో నా తెలుగుదేశమా. స్వచ్ఛమైన గాలి నీరు ఊరూరికి కానుకగా, మచ్చలేని సమాజాన్ని రేపటి పౌరులకివ్వగా, సోమరితనమే జాతికి రాచపుండు వంటిదని, శ్రమలోనే ఎన్నెన్నో సిరి సంపదలున్నవని, పని సంస్కృతి మన అందరి సహజ గుణం కావాలని కొత్త చరితకు మమ్ముల సృష్టికర్తలను చేసిన నమో నమో నా తెలుగుదేశమా, నమో నమో నా తెలుగుదేశమా. శ్రమలోని రెండు అక్షరాలు అతని చేతులు, దూరాలను కాదు జాతి భవితను చూసే చూపులు, పట్టుదలకు ప్రతిబింబంగా వెలసిన మూర్తి అతడు, తెలుగు తల్లి కలలు నిజం చేసిన నాయక చంద్రుడు. చంద్రబాబు అడుగుజాడలో సాగే పయనంలో మలుపు మలుపులో గెలుపు మన కోసం వస్తుంటే.
ఈరోజు వరల్డ్ క్యాన్సర్ డే సందర్భంగా ఈరోజు DJR ట్రస్ట్ ద్వారా మన ఒంగోలులో మెడికల్ క్యాంపు పెట్టడం జరిగింది. దీనికి హెచ్సిజి ఎంఎన్ఆర్ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ ఒకటి, అదేవిధంగా చైతన్య కార్డియాలజీ హాస్పిటల్ ఒకటి, స్మార్ట్ విజన్ ఐ హాస్పిటల్ ఒకటి, 3 హాస్పిటల్స్ నుంచి ఈరోజు ఒంగోలులో పిఐజీ కళ్యాణ మండపంలో ఇవన్నీ కూడా పెట్టాం పొద్దున్న నుంచి. దానికి చెప్పగానే ఈ హాస్పిటల్ నుంచి డాక్టర్స్ వాళ్ళకి ఎన్నున్నా కూడా ఈరోజు అటెండ్ అయ్యి ఎంతో మందికి ఫ్రీ సర్వీస్ చేసిన డాక్టర్స్ అందరూ కూడా ట్రస్ట్ ద్వారా మనస్ఫూర్తిగా వాళ్ళందరూ కూడా పేరు పేరున అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. తప్పకుండా కూడా సమాజం మనం అందరం కూడా మనం ఏ వృత్తిలో ఉన్నా కూడా మనం ఏదో ఒక విధంగా ఒక రోజు మనం సర్వీస్ చేయడం అనేది చాలా అవసరం. అలాంటిది ఈ రోజు పేద ప్రజల కోసం ఎక్కువ క్యాన్సర్ ఎక్కువ పేషెంట్స్ ఈ రోజు ఎక్కువ వస్తూ ఉన్నాయి. హాస్పిటల్కి వెళ్ళగానే తెలియకుండానే వాళ్ళకి ఏదో విధంగా క్యాన్సర్ ఐడెంటిఫై అవడం ఇవన్నీ ఇబ్బందులు ఉంటాయి. అదేవిధంగా ఈ షుగర్, అదర్ యాక్టివిటీస్ వల్ల కళ్ళు బాగా ఇబ్బందులు వచ్చే పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి అదేవిధంగా స్ట్రోక్ కూడా, హార్ట్ అటాక్ కూడా ఈరోజు ఎక్కువ మందికి చిన్న వయసులోనే ఎక్కువ మంది చనిపోతారు, ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. కాబట్టి దానికోసం అని చెప్పి ఈరోజు పెట్టాం. ఎంతోమంది పేదవాళ్ళంతా కూడా వచ్చి వాళ్ళంతా కూడా చెక్ చేయించుకొని మెడిసిన్స్ తీసుకొని ఫ్రీగా వెళ్ళిపోవటం, డాక్టర్స్ కూడా మార్నింగ్ నుంచి ఇలా దీనిలో కేర్ చేయటం, వాళ్ళకు కూడా మనస్ఫూర్తిగా నా అభినందనలు మరోసారి తెలియజేస్తూ, తర్వాత ఈసారి అవి కూడా పెట్టాలని చెప్పేసి అనుకున్నాం. తప్పకుండా ఒక I mega camp పెడదాం. అది మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా ఈవినింగ్ సర్వీస్ చేసుకునే విధంగా దానికి ఒక మంచి క్యాంప్ పెట్టి దాన్ని కూడా ముందుకు తీసుకెళ్లే విధంగా చేస్తామని చెప్పి కూడా మీకు తెలియజేస్తూ, ఈరోజు మన సందర్భంగా ఎమ్మెల్యే విజయ్ కుమార్ గారు కానీ పొద్దు నుంచి మేము కూడా కలిసి తిరుగుతా ఉన్నాం. దానికి మేము కూడా రావాలని చెప్పేసి దాని గురించి కూడా వచ్చినందుకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ట్రస్ట్ కూడా వాళ్ళంతా కూడా ఆర్గనైజ్ చేసిన వాళ్ళందరికీ నా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. Thank you, thank you.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు వరల్డ్ క్యాన్సర్ డే సందర్భంగా మా DJR ట్రస్ట్ తరపున మేము ఇక్కడ మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేస్తున్నాము. ఇక్కడ అందరికీ కూడా ఉచితంగా క్యాన్సర్ స్క్రీనింగ్, అలాగే కంటి టెస్ట్, దాంతోపాటు కార్డియాక్ టెస్ట్ కూడా, చెకప్స్ కూడా చేస్తున్నాము. ఇక్కడ మాకు సపోర్ట్గా వచ్చిన హెచ్సిజి క్యాన్సర్ హాస్పిటల్ వాళ్ళకి, స్మార్ట్ విజన్ ఐ హాస్పిటల్ వాళ్ళకి, అదేవిధంగా చైతన్య కార్డియాక్ హాస్పిటల్ వాళ్ళకి కూడా అందరికీ ధన్యవాదాలు. వాళ్ళందరూ కూడా ఇక్కడికి వచ్చి అందరికీ టెస్ట్ చేయడం జరిగింది. చాలా మంది వాళ్ళకి కొన్ని సిమ్టమ్స్ ఉన్నా లేకపోతే ఏమీ లేకున్నా కూడా చాలా మంది నార్మల్గా హాస్పిటల్కి వెళ్ళి చెక్ చేయించుకోరు. మేము ఇవాళ ఇది పెట్టడానికి కారణం కూడా క్యాన్సర్ గురించి అవేర్నెస్ పంచడం గురించే. అందరూ కూడా క్యాన్సర్ ఇప్పుడు ఫస్ట్ 2 స్టేజెస్ వరకు చాలా వరకు క్యూరబుల్. మనం అది కనుక ముందే టెస్ట్ చేయించుకొని ముందే దాని గురించి యాక్షన్ తీసుకుంటే చాలా వరకు అందరికీ క్యూర్ అవుతుంది. కాబట్టి కానీ చాలా మంది అవగాహన లేక స్క్రీనింగ్కి వెళ్ళక అది లాస్ట్ స్టేజ్ వరకు వెళ్ళిపోతూ ఉంటుంది. అందుకని దాని గురించి మేము అవేర్నెస్ తీసుకురావడం కోసమే ఇవాళ ఇక్కడ క్యాంప్ అరేంజ్ చేయడం జరిగింది. వచ్చిన వాళ్ళు కూడా అందరూ కూడా టెస్ట్ చేయించుకొని వెళ్ళారు. అందరూ కూడా అవేర్నెస్తో పాటు ఎప్పటికప్పుడు టెస్ట్ చేయించుకుంటూ ఆరోగ్యం పట్ల శ్రద్ధగా ఉండాలని కోరుకుంటున్నాను.
మేడం గారు, మీరు మొన్న మీ నాన్నగారికి ప్రచారం చేసి ఎమ్మెల్యే గెలిపించారు. ఈరోజు వాలంటీర్ ఆర్గనైజేషన్ చేస్తున్నారు. రేపటి భవిష్యత్తు మీరు భావితరాల్లో ఏం చేయాలనుకుంటున్నారు?
మాకు ఒక సర్టెన్ ప్లాన్ ఆఫ్ యాక్షన్ అని కాకుండా మేము ఎప్పటికప్పుడు సొసైటీకి ఏమి ఇవ్వచ్చు, ఏం చేయొచ్చు అని ఆలోచిస్తూ ఉన్నామండి. మాకు ఎప్పుడు ఏ ఐడియా వచ్చినా కూడా దాన్ని ఇంప్లిమెంట్ చేసుకుంటూ వెళ్తున్నాము. అదేవిధంగా ఫ్యూచర్లో కూడా ఎప్పుడైనా మాకు ఎక్కడైనా అవసరం కనిపించిన వెంటనే దాని గురించి ఒక ఏదో ఒక యాక్షన్ తీసుకొని తప్పకుండా ఏదో కార్యక్రమం చేస్తూ ఉంటాం.
Thank you.